బండెనక బండి గట్టి బీజేపీ జెండా బట్టి
బండనక బండి గట్టి బీజేపీ జెండా బట్టి
మన తెలంగాణ పల్లె కదిలింది కూలి సెల్లే.
మన తెలంగాణ పల్లె కదిలింది కూలి సెల్లె.
దండయ్యి దండయ్యి సాగుతున్నదో సంజయన్న యాత్ర, దండోర వేసినాది ప్రజా సంగ్రామ యాత్ర.
దండయ్యి సాగుతున్నదో సంజయన్న యాత్ర, దండోర వేసినాది ప్రజా సంగ్రామ యాత్ర.
ఇక తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ నాయకులు నమ్మే పరిస్థితి లేదు బిడ్డలు. ఏడమైనా గీత కనపడుతుంది. మొదటి ప్రజా సంగ్రామం అయితే గిట్నే తిరిగినామమ్మా, ముప్పై రోజులు ముప్పై రోజులు తిరిగినాం. కానీ మెల్లగా లాస్ట్ స్టార్ట్ అయింది లొల్లి. అబ్బా కేసీఆర్ చేసిన మోసాన్ని గుర్తించారు. ఇక మోసానికి ఇక మోసపోము ఇక మేము ఇక ఈ కేసీఆర్ సంగతితో చూసుడే అని చెప్పి మొదటి ప్రజా సంగ్రామ యాత్రలో ప్రజలందరూ వచ్చి గిట్నే తండోపతండాలతో వచ్చారు. శాలువాలు కప్పిరు, ఆరతులు ఇచ్చిర్రు, సన్మానాలు చేసిర్రు, పూలదండలు వేసిర్రు. ఈ ఒక్కసారి కేసీఆర్ గుణపాఠం చెప్తాం. ఇన్ని రోజులు మోసం చేసిండు, అసలు ఓట్లు వేయాలంటేనే ఏ బుద్ధి మాకు. ఎన్నికలప్పుడే వస్తారు, ఎన్నికల తర్వాత మళ్ళీ లాపత్తా లేకుండా పోతారు. ఎన్నికలప్పుడు ఇది చేస్తాం అది చేస్తామని చెప్తారు, ఏం చేయరు. ఇప్పుడైతే ఎన్నికలు లేవు అన్న, ఇప్పుడైతే ఎన్నికలు లేవు, ఇంకా రెండు సంవత్సరాలకి ఎన్నికలు లేవు. ఎన్నికల్లో నేను పోటీ అయ్యి ఇక్కడ మా కిషన్ రెడ్డి సాబ్ పోటీ అయ్యారు. పోటీ చేస్తావా? ఎండలు కొడుతున్నాయి, ఎండలల్లో రాజకీయ నాయకులు బాగా బలిసినోడు ఏం చేస్తారు? కేసీఆర్కే ఏసులో అంటాడు, అవునా కదా? ఇలా ఎండలున్నా కూడా కిషన్ రెడ్డి గారు నేను జమ్మూ కాశ్మీర్ పోయి ఇక్కడికి వచ్చింది. ఇవాళ మీ అందరు లింగంపల్లి కలవడానికి ఎక్కడికో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిండు. రాత్రి రాత్రి రెండు గంటలకు వచ్చిండు ఫ్లైట్లో, మళ్ళీ మూడు గంటలకే లేచి మీ అందరు కలవడానికి ఇక్కడికి వచ్చిండు. వీరందరు కార్యకర్తలు, మా అక్కలు చెల్లెలు అందరూ కూడా మా కూడా కుటుంబ సభ్యులు మా అందరి పక్కకు పెట్టి మీ బాధలు తెలుసుకోవడానికి ఎండలు తిరుగుతున్నాం. ఇప్పటి నుంచి ముప్పై ఒక్క రోజు ఇంకా ముప్పై రోజులు తిరుగుతాం, ఎండలు తిరుగుతాం, మీ బాధలు తెలుసుకోవడానికే తిరుగుతున్నాం.